నమస్తే, welcome to V N Voice of Nation. నేను ప్రియ. సంగారెడ్డి జిల్లా ఇస్నాపూర్ మున్సిపాలిటీ లకుడారం గ్రామం రెండో వార్డు కౌన్సిలర్గా శ్రీమతి మాచన్న స్వరూప గోపాల్ రెడ్డి గెలుపు దిశగా ముందుకు వెళ్తున్నారు. లకుడారం గ్రామంలో రెండో వార్డు కుర్చీ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలి అని కోరారు. గోపాల్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ నుండి బీఫామ్ ఆశించాను అని, కాంగ్రెస్ పార్టీ నన్ను మోసం చేసింది అని, అందుకే ప్రజల అదృష్టం మేరకు ఇండిపెండెంట్ గా పోటీ చేస్తున్నాను అని తెలిపారు. మేము గెలిచి ప్రజలకు సేవ చేసుకుంటాము అని అన్నారు.
గెలిపిద్దాం, గెలిపిద్దాం,
మీ పేరు చెప్పు ఫస్ట్ వాళ్ళని నమస్కారం చెప్పేసి గ్రామ పెద్దలకు, మీడియా మిత్రులకు, నా ఇంటి నా ఇంటి పెద్ద మనుషులకు, రాజకీయ ఓటర్ మహాశయులకు నమస్కారం.
మేము లక్డారము గ్రామము, మాచంగారి ఇస్నాపూర్ మున్సిపాలిటీ రెండవ వార్డు మాచంగ అభ్యర్థిని మాచంగారి స్వరూప గోపాల్ రెడ్డి.
ఇస్నాపూర్ మున్సిపల్ రెండో వార్డు అభ్యర్థి మాచంగా
మేము ఊరుకు గ్రామానికి దిగాము. ముందు ఎలక్షన్లు నిలబడినట్టువి, ఓడిపోయినట్టువి. మళ్ళా ఇప్పుడు నిలబడి ఊరు గ్రామం బాగా చేయాలనుకున్నాము. ఊళ్ళో అన్ని రోడ్లు బాగాలేవు, నీళ్ళు లేవు, ఏవి లేవు, ఏవి మంచిగా చేయలేరు.
రసాలు డస్ట్
కల్చాలకు డస్ట్ బాగా వచ్చి అందరికి ఇబ్బంది అవుతుంది.
రోడ్డు బారిన పడి
రోడ్డు వల్లనే నా కొడుకు చనిపోయిండు. ఇప్పుడు ఎవరికో ఎలాంటివి కావద్దు, నా కొడుకు లాగా నేను కూడా కావద్దు అని కోరుకుంటున్నా.
ఇంకోటి ఇంకో జరగొద్దని,
ఇంకొకరికి జరగద్దు, నా బాధ ఇంకొకరికి రావద్దు.
నా బాధ ఇంకోటి రావద్దని, ఈ యాక్సిడెంట్ తగ్గించాలి.
ఈ యాక్సిడెంట్ తగ్గించాలి, ఊరు బాగా కావాలి, ప్రజలు తగ్గించాలి. ఊరు గ్రామాల పెద్దలకు అందరికీ నమస్కారాలు. కుర్చీ గుర్తుకే ఓటేయండి, అధిక మేతతో గెలిపించండి, గ్రామంతో పాటు అభివృద్ధి.
అధిక మెజార్టీతో గెలిపాలని గ్రామాభివృద్ధిగా పాటుపడతాను, గ్రామ అభివృద్ధి. ఎందుకోరమంటే ఇవాళ బీఫామ్ బీఫామ్ అని కొట్లాడినా కానీ ఇవ్వలేరు. మంచి మెజార్టీ ఉందని చెప్పి కూడా బీఫామ్ ఇవ్వాలని చెప్పి చాలా మంది ఓటర్లు మహాశయులు వాళ్ళకు ఫోర్స్ చేస్తే పై ఫైనల్ లీడర్లకు వాళ్ళు పెడచెవిన పెట్టి బీఫామ్ మాకు ఇవ్వలేరు. ఓటర్ మహాశయులు ఏమన్నారంటే బీఫామ్ ఎందుకు, బీఫామ్ మేము ఇస్తామో వాళ్ళే ఇవ్వాలి, బీఫామ్ అక్కర్లేదు, బీఫామ్ మన కాంగ్రెస్లో ఉందాం, కాంగ్రెస్ పార్టీలో కొట్లాడదాం, కాంగ్రెస్లో గెలుద్దాం, కాంగ్రెస్ పార్టీకి సేవ చేద్దామని చెప్పేసి మా ఓటరు మహాశయులందరూ నాకు బాగా మద్దతు చేసిండ్రు, గుండె ధైర్యం ఇచ్చిండ్రు. అందుకు వాళ్ళ హిమ్మత్తోటి నేను వాళ్ళ ప్రోద్బలంతో ఇవాళ నేను ఇస్నాపూర్ మున్సిపాలిటీలోని రెండో వార్డు రెండో వార్డులో పోటీ చేసి మంచి మెజారిటీతో గెలుస్తా అని నేను బాగా ధీమా వ్యక్తం చేస్తున్నా.